మన మాజీ ఏఎంసీ చైర్మన్ బసవ రామకృష్ణ గారు, మాజీ రివర్స్ కార్పొరేషన్ చైర్మన్ వావిలాల సరళాదేవి గారు, అలాగే వెంకటేశ్వర స్వామి గుడి కాబోయే చైర్మన్ గారు శంకర్రావు గారు, అలాగే మాజీ తూర్పు మాజీ సర్పంచ్ నరసింహరావు గారు, ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ మోహన్ గారు, అలాగే తణుకు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేదా మోహన్ గారు, ఇతర పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగు నాటకానికి గొప్ప జీవం పోసేటటువంటి కళాకారులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కళలు అనేది మన సంస్కృతిలో ఒక భాగం, నాటకం అనేది ఒక భాగం. ఈ నాటక రంగం ద్వారా అనేక మంది కళాకారులు తమ ప్రస్థానాన్ని ప్రారంభించి వారి జీవితంలో అనేక విజయాలను సాధించి తమదైనటువంటి శైలిలో ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. వారిలో ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు ఎస్వి రంగారావు గారు కానీ, అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ, వారందరూ కూడా కళారంగానికి పెద్దపీట వేసి వారందరూ కూడా తర్వాత సినిమా రంగానికి రావడం జరిగింది. వారు తమదైనటువంటి శైలిలో కళారంగానికి అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తులు. ఈరోజు ఒక అభినయం, నైపుణ్యత, అంకిత భావంతో కళాకారులు చేసేటటువంటి ఈరోజు ఈ నాటికలు కానీ ఇతర రంగాల్లో కానీ అన్నీ కూడా వారందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టే విధంగా ఉంటుంది.
కానీ కళాకారులకు మాత్రం మరణం ఎప్పటికీ ఉండదు. వారి కన్ను మూసినప్పటికీ కూడా వారికి ఉన్న ప్రతిభా పాటవ్యాలు ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటూనే ఉంటారు. కాబట్టి కళాకారులకు మరణం లేదని ఈ ఒక్క మాట నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. గొప్ప గొప్ప మహానుభావులు పుట్టిన ఈ గడ్డ మీద ఈరోజు వీరేశలింగం గారి జయంతిని మనం ఎక్కడికక్కడ వాడవాడలా ఎంతో గొప్పగా జరుపుకుంటున్నారు. ఆ మహానుభావుడి గురించి చెప్పుకోవాలంటే ఎంతన్నా తీరదు. ఈరోజు వీరేశలింగం పంతులు గారు 130కి పైగా నవలలు, రచయితలు, సాహిత్యాన్ని రాసి అన్ని ఎక్కువ గ్రంథాలు రాసిన గొప్ప వ్యక్తి మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో వీరేశలింగం పంతులు గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఆయన మహిళల గురించి ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మహిళల అభ్యుదయానికి వారి వారి కొరకు ఎంతో కృషి చేసిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన చిన్న వయసులో 12 ఏళ్ల అమ్మాయిని వివాహం చేసుకుని బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల ఎటువంటి కష్ట నష్టాలు ఉన్నాయో ఆయన భార్య ద్వారానే తెలియజేసుకుని బాల్య వివాహాలు, సతీ సహగమనం ఇటువంటి అన్ని నిర్మూలన చేసి చిన్నతనంలో మహిళలు సమానంగా చదువుకోవాలని తలంచి మరి మహిళలకి స్కూళ్ళు ఆ రోజుల్లోనే పాఠశాలను పెట్టి మహిళల్ని అన్ని రకాలుగా ప్రోత్సహించిన ఒక గొప్ప మహానుభావుడు. సాహిత్యం ద్వారా, సంగీతం ద్వారా మరి గురజాడ అప్పారావు గారని, ఇటువంటి పెద్ద మంది కందుకూరి వీరేశలింగం గారు, మనకి ఎంతో మంది కవులు రచయితలు ఉన్నప్పటికీ గుర్రం జాషువా గారు, వీళ్ళందరికీ ఉన్నప్పటికీ చారిత్రాత్మకంగా మన భారతదేశంలో ఒక గొప్ప పేరు నిలబడిన గొప్ప వ్యక్తి కందుకూరి వీరేశలింగం గారని ఆయన జయంతిని ఈ విధంగా జరుపుకోవడం, ఆ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు రావడం మన అదృష్టంగా భావిస్తూ.